ద్రోణి, క్యుంబులోనింబస్ మేఘాల కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షం కురుస్తోంది. హైదరాబాద్లోని ప్రధాన ప్రాంతాలైన పంజాగుట్ట, బంజారాహిల్స్, అమీర్పేట్లో వర్షం కురుస్తోంది. పంజాగుట్ట ప్రధాన కూడలి వద్ద రోడ్లు జలమయమయ్యాయి. నగరంలోని వర్షాలపై మా ప్రతినిధి నాగార్జున మరిన్ని వివరాలు అందిస్తారు.
ద్రోణి, క్యుములోనింబస్ మేఘాల కారణంగా హైదరాబాద్ సహా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం మనం హైదరాబాద్ ఉన్నటువంటి పలు ప్రధాన ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. ప్రస్తుతం మనం పంజాగుట్టలో ఉన్నాం. పంజాగుట్ట వద్ద ఉన్నటువంటి గత కురిసినటువంటి అర్ధగంట కురిసినటువంటి వర్షానికి భారీగా రోడ్లపై వరద నీరు చేరుకుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇప్పుడు రెండు వైపులా పంజాగుట్ట జంక్షన్ వైపు నుంచి నాలుగు వైపులు వచ్చేటువంటి వాహనాలకి ఈ రోడ్లపై వరద నీరు చేరి కొంత ఆటంకం ఏర్పడింది. మరోవైపు ఇటు పంజాగుట్ట నుంచి అమీర్పేట వెళ్ళే వైపు మార్గంలో మెట్రో స్టేషన్ కింద వరద నీరు చేరడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. సిగ్నల్ నుంచి వేరే మూమెంట్ వెళ్లేందుకు వాహనాలు కదలేనటువంటి పరిస్థితి మనం రోడ్లపై చూడొచ్చు. దాదాపు మనకి రోడ్లన్నీ జలమయమై మనకు కనిపిస్తున్నాయి. పంజాగుట్ట నుంచి ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద అంటూ బంజారాహిల్స్ ఇతర పరిసర ప్రాంతాల్లో పడినటువంటి వర్షం కారణంగా హైదరాబాద్ పంజాగుట్ట ప్రధాన జంక్షన్కి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. సో ఈ వరద నీరంతా కూడా దిగువకు వెళ్తుంది కాబట్టి రోడ్లపైకి చేరడంతో భారీగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం పంజాగుట్ట నుంచి అమీర్పేట వెళ్ళేటువంటి ప్రాంతంలో మెట్రో స్టేషన్ వరకు కూడా భారీగా వరద నీరు చేరడంతో ఈ మొత్తం బ్లాక్ అయినటువంటి పరిస్థితి. దీంతో పాటుగా హైదరాబాద్లో పలు శివారు ప్రాంతాల్లో కూడా వర్షం పడుతుంది. అబ్దుల్లాపూర్ మెట్టు, బంజారాహిల్స్, ఎల్బీ నగర్, అటు మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. గత 30 నిమిషాలకు పైగా అంటే కొన్ని ప్రాంతాల్లో గంట నుంచి వర్షం కురుస్తుంది, కొన్ని ప్రాంతాల్లో వర్షం కురిసి వెలిచింది. సో కానీ ప్రధాన ప్రాంతాల్లో వర్షం కురవడం సాయంత్రం వేళ కావడంతో కార్యాలయాల నుంచి ఇంటికి వెళ్ళేటువంటి వాళ్ళందరికీ కూడా తీవ్ర ఆటంకం ఏర్పడింది. మరోవైపు ద్విచక్ర వాహనదారులంతా కూడా మెట్రో స్టేషన్ల కింద, ఫ్లైఓవర్ల కింద వేచి ఉండడంతో వాళ్ళ ద్వారా ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి అంటే వెనక నుంచి వచ్చే వాహనాలన్నిటికీ కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడినటువంటి పరిస్థితి. మరోవైపు ట్రాఫిక్ పోలీసులంతా కూడా ఇక్కడ ట్రాఫిక్ని క్లియర్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు అమీర్పేట వెళ్ళేటువంటి మార్గంలో నెమ్మదిగా వాహనాలు కదలడంతో అటువైపు సిగ్నల్ వదిలేటువంటి పరిస్థితి లేదు. సో ట్రాఫిక్ పోలీసులు కూడా వీటన్నింటినీ కూడా వెంటనే క్లియర్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ సాయంత్రం వేళ ఎక్కువగా హెవీగా ట్రాఫిక్ ఇక్కడ ఉంటుంది కాబట్టి దీన్ని క్లియర్ చేసేందుకు వాళ్ళు యత్నిస్తున్నటువంటి పరిస్థితి. సో మరోవైపు ఈ సమీపంలో ఉన్నటువంటి కొన్ని నాలాలు, దాంతోపాటుగా రోడ్లపై కొన్ని నాలాలు మీద మూతలు సరిగా లేవు. అవి కూడా ఎత్తు పొలాలతో ఉండదు. ద్విచక్ర వాహనదారులు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ ప్రధాన జంక్షన్ కావడం, దీని నుంచి మెయిన్ ప్రధాన వాహనాలన్నీ పాస్ అవడంతో వెనక నుంచి వచ్చేటువంటి ద్విచక్ర వాహనాలు కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడింది. సో ఇదే తరహాలో మరొక గంట సేపు కనుక వర్షం కురిస్తే కనుక మరి భారీగా వరద వచ్చే అవకాశం ఉంది. మోకాళ్ళ లోతు నీళ్లు పంజాగుట్ట జంక్షన్లోనే వచ్చే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికైతే జిహెచ్ఎంసీ అండ్ హైడ్రా అధికారులు ఇక్కడ ఏదైతే వాటర్ నిలిచినటువంటి ప్రాంతాలకి అక్కడికి చేరుకుంటున్నారు. సో ప్రస్తుతానికైతే ట్రాఫిక్ పోలీసులు ఈ ప్రధాన జంక్షన్లో ఉన్నటువంటి ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేసేందుకు ప్రయత్నిస్తారు. పంజాగుట్టలో అయితే వాహనాలు నెమ్మదిగా కలుగుతున్నాయి. నాలుగు వైపుల నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా నెమ్మదిగా వెళ్తున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో ఇదే విధంగా వర్షం కురుస్తుంది. బంజారాహిల్స్, అమీర్పేట, ఇటు పంజాగుట్ట, ఎర్రమంజిల్, ఖైరతాబాద్ ప్రాంతాల్లో మాత్రం ఒక మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తుంది. సో రోడ్లన్నీ కూడా జలమైనటువంటి పరిస్థితి. ఇది పంజాగుట్ట రోడ్డు ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఓటు.